గంజాయి విక్రయానికి వచ్చిన నలుగురు యువకులను అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించినట్లు, పదిహేను కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో సిఐ రామకృష్ణతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హుజూరాబాద్ డివిజన్ ఏసీపీ మాధవి వివరాలు వెల్లడించారు. నిషేధిత గంజాయి విక్రయానికి తెచ్చి నగర యువకులను నలుగురు యువకులు అమ్మడానికి సిద్ధంగా ఉన్నారని పక్కా సమాచారంతో పోలీసులు పెట్రోలింగ్ చేస్తుండగా పట్టణంలోని ఎఫ్సిఐ దగ్గర పోలీసులను చూసి యువకులు పరిగెత్తుతుండగా పట్టుకుని విచారించి అదుపులోకి తీసుకుని గంజాయిని, రెండు ద్విచక్ర వాహనాలను, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. గంజాయి విలువ మూడు పాయింట్ ఏడు ఐదు లక్షలు ఉంటుందని తెలిపారు. గంజాయి మహమ్మారికి బానిసై బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని సూచించారు. గంజాయి వంటి నిషేధిత వస్తువులను అమ్మినా కొన్నా చట్టపరంగా చర్యలు తీసుకోవడాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో S I Satish, head constable Yakub సిబ్బంది పాల్గొన్నారు.
సాయంత్రము మాకు ముందస్తు సమాచారం మేరకు మా ఎస్ఐ గారు ఎఫ్సిఐ గోడం వద్ద ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా రెండు బండ్ల మీద తిరుగుతున్నారు. మాకు ఆల్రెడీ ముందస్తు సమాచారం ఉంది. టాస్క్ ఫోర్స్ వాళ్ళ సహకారంతో మేము ఇన్ఫర్మేషన్ పెట్టుకొని వీళ్ళ కోసం సెర్చ్ చేస్తుంటే అక్కడ పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వాళ్ళని మేము ఇంట్రోగేట్ చేసి వీళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఒక ఐదు ప్యాకెట్లలో పదిహేను కిలోల గాంజాయి అనేది పట్టుకోవడం జరిగింది. వీళ్ళు నలుగురు కూడా karimnagar నివాసులు. ఇక్కడ భద్రాచలం నుంచి, భద్రాచలం పక్కన సీలేరు నుంచి, ఆంధ్ర బార్డర్ నుంచి ఇది అన్నోన్ వ్యక్తుల దగ్గర నుంచి కొనుక్కొని తీసుకొచ్చి karimnagar లో వీళ్ళే సేల్ చేస్తారు. చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి సేల్ చేస్తారని చెప్పి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇది చూసినట్టయితే మనందరికీ కూడా ఏంటంటే ఈ రోజుల్లో గాంజాయి అనేది ఒక మత్తు పదార్థం, అందరికీ ప్రతి గ్రామంలో కూడా వచ్చేసింది.